Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగులకు మరలా ఆ సౌకర్యం అందుబాటులోకి, ఆనందంలో ఉద్యోగులు. అప్డేట్ చేసుకోవాల్సిన అంశాలు, ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, సిపిఎస్కు జమ చేసిన మొత్తంలో పాక్షిక ఉపసంహరణకు అవకాశం. సిపిఎస్ కోసం జమ చేసిన మొత్తంలో పాక్షిక ఉపసంహరణకు మరలా అవకాశం వచ్చిందని AP Contributory Pension Scheme Employees Association అధ్యక్షుడు బాజీ పఠాన్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కరిమి రాజేశ్వరరావు ఒక ప్రకటనలో తెలిపారు. ఎన్ఎస్డిఎల్ వెబ్సైట్లో వ్యక్తిగత లాగిన్లో ఉపసంహరణకు పునరుద్ధరించారని వారు తెలిపారు. దరఖాస్తులు సబ్ ట్రెజరీలో ఆమోదించాల్సి ఉంటుందని, ఆమోదం పొందిన 7 రోజుల తర్వాత ఉద్యోగి బ్యాంకు ఖాతాలో డబ్బు జమ అవుతుందని తెలిపారు. ప్రతి ఉద్యోగి తన సర్వీస్ కాలంలో మూడు పర్యాయాలు మాత్రమే ఈ సదుపాయాన్ని వినియోగించుకునే అవకాశం ఉందని, గరిష్టంగా 25% మాత్రమే ఉపసంహరణకు అవకాశం ఉందని పేర్కొన్నారు. ఈ మొత్తంతో పిల్లల వివాహాలు, చదువులు, ఇంటి నిర్మాణం, స్థలం కొనుగోలు వంటివి చేయొచ్చని తెలిపారు. అయితే అత్యవసరం ఉంటేనే ఈ సదుపాయాన్ని వినియోగించుకోవాలని సూచించారు. అయితే పాక్షిక ఉపసంహరణ కావాలంటే ఏమేం చేయాలో ఇప్పుడు ఒకసారి చూద్దాం. మొదటగా బ్యాంక్ అకౌంటు అప్డేటెడ్గా ఉండాలి. అందులో ఐఎఫ్ఎస్సి కోడ్ ఖచ్చితంగా నమోదై ఉండాలి. ఒకవేళ ఐఎఫ్ఎస్సి కోడ్ కనుక నమోదు లేకుండా ఉంటే S2 form with DDO covering లెటర్తో STO కార్యాలయంలో ఇవ్వాలి. ఎస్టీఓ లాగిన్లో మాత్రమే బ్యాంక్ డీటెయిల్స్ని అప్డేట్ చేస్తారు. తర్వాత మెయిల్ ఐడి, పాన్ నెంబర్, అదేవిధంగా ఫోన్ నెంబర్ ఇవి కూడా అప్డేటెడ్ అయి ఉండాలి. ఫోన్ నెంబర్కి ఎప్పుడూ మెసేజ్లు వస్తుండాలి. నామినీ పేరు ఖచ్చితంగా నమోదై ఉండాలి. పై ఐదు అంశాలు మన ప్రాన్ అకౌంట్లో అప్డేట్గా ఉంటే పార్షియల్ విత్డ్రా చేసుకోవచ్చు. అయితే మనం సైట్ ఓపెన్ చేసిన తర్వాత రెండవ కాలం నుంచి ఐదవ కాలం వరకు నాలుగు అంశాలను మనమే మన లాగిన్లో అప్డేట్ చేసుకోవచ్చును. మిగతా వాటిని మనమైతే అప్డేట్ చేయలేము. బ్యాంక్ ఇక ఎన్ఎస్డిఎల్ వారు వ్యక్తిగత లాగిన్లో కరోనా కాలంలో మాత్రమే పార్షియల్ విత్డ్రా కొరకు అవకాశం కల్పించారు. ఇప్పుడు కూడా అదే విధంగా పార్షియల్ విత్డ్రా చేసుకోవచ్చును. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you, thank you for watching.